ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్కి స్వాగతం. కడపజిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట సిద్ధవటం మండలాల భవిష్యత్తుపై జేఏసీ ఆధ్వర్యంలో రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలి, ఒంటిమిట్ట సిద్ధవటం మండలాలను కడపలోనే కొనసాగించాలి అని నినాదాలులతో రెండవ రోజు రిలే నిరాహార దీక్ష. ఒంటిమిట్ట సిద్ధవటం మండలాలను భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా కడప జిల్లాలోనే కొనసాగించాలి, లేకుంటే రాజంపేటను జిల్లా కేంద్రంగా అధికారికంగా ప్రకటించాలి అని స్పష్టంగా తీర్మానంగా ప్రకటించారు. ఒంటిమిట్ట సిద్ధవటం ప్రజల అభిప్రాయాలు భౌగోళికంగా చారిత్రక సంబంధాలు రాజంపేటకే అనుకూలంగా ఉన్నాయి. రాయచోటి కేంద్రంగా నిర్ణయం తీసుకోవడం ప్రజాహితానికి వ్యతిరేకం. రాజంపేట జిల్లా కేంద్రంగా కొనసాగించడం వల్ల మాత్రమే సమగ్ర పరిపాలన, ప్రజా సౌకర్యాలు, అభివృద్ధి పనులు సముచితంగా కొనసాగుతాయి అని ఒంటిమిట్ట జేఏసీ సభ్యులకు సంఘీభావం తెలిపిన సిద్ధవటం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పుత్త రామచంద్రయ్య చంద్ర తదితరులు పాల్గొన్నారు.
కడపకు అతి దగ్గరలో ఉన్నటువంటి సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలను కడపలో కలిపితే బాగుంటుందని కడపలోనే ముందు ఉన్నింది. ఇప్పుడు కడప నుంచి మామూలుగా గెజిట్లో మా రాయచోటి కలిపినారనేది మాకు తెలిసింది. మాకు రాజంపేట జిల్లా కేంద్రం అయితే కలిపినా మాకేం ఇబ్బంది లేదు. రాజంపేట కాకుండా ఉండేటట్టుగా అయితే మాకు కడపలో కలపడము మా ఇక్కడ ఉండే రెండు మండలాల ప్రజలకు చాలా బాగుంటుంది. రాయచోటి అనేది చాలా అన్యాయంతో కూడుకునే పని. సిద్ధవటం ఆడుంది, ఒంటిమిట్ట ఆడుంది, రాయచోటి ఆడుంది. ఆ రాయచోటిలో కలపడం వల్ల ఏమన్నా పనులు పడితే మామూలుగా వసతి ఉన్నాడు కార్లలో పోతాడు, జీబుల్లో పోతాడు, వాడు పని చేసుకొని వస్తాడు ధనవంతుడు. ఆర్థికంగా వెనకుండేటటువంటి వ్యక్తి ఏమి కావాలా? అంత దూరం అవసరమా? రాయచోటి ఇప్పుడు రాజంపేటలో లేనేటి ఏముండాయి? రైల్వే ఉంది, ఎక్కడికి పోవాలన్నా అన్ని ఆఫీసులు అక్కడ ఉన్నాయి. సబ్ కలెక్టర్ ఆఫీస్ ఆడుంది, మామూలు వనరులన్నీ భూభాగం అక్కడ ఉంది, ఏ నీటి వసతి ఆడుంది. అన్ని వసతులు పట్టుకొని రాజంపేటను జిల్లా కేంద్రం చేస్తే ప్రజలు సురక్షితంగా ఉంటారని నేను తెలియజేస్తున్నా. అది కాకుండా రాయచోటి ఆ నల్లరాళ్లకు తీసుకుపోయి పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏముంటాయి ఇక్కడ? ఏమి చూసి ప్రభుత్వం ఆడ ఏర్పాటు చేయాల్సి వచ్చింది? అది అనవసరం. నేను పార్లమెంటు ఉపాధ్యక్షుడిగా నా గళమిప్పి చెప్తున్నా, అది అనవసరం, అనవసరం. రాయచోటి వద్దు, రాజంపేట ముద్దు.